హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు జామకాయ వల్ల కలిగే ఉపయోగాలేంటో తెలుసుకుందాం. జామకాయ తింటే హాస్పిటల్కి వెళ్ళే అవసరమే రాదు. మనకు అందుబాటు ధరలో దగ్గరగానే దొరుకుతుంది కదా అని చాలామంది జామకాయలపై నిర్లక్ష్యం వహిస్తారు. వాస్తవానికి యాపిల్, మామిడి, స్ట్రాబెర్రీ పళ్ళ కన్నా ఎక్కువ విటమిన్లు జామలోనే ఉంటాయి. జామ పళ్ళపై అందరూ అవగాహన చేసుకుంటున్న క్రమంలోనే వీటి ధరలు ఆకాశాన్ని చేరుతున్నాయి. జామ పండు వల్ల ఎటువంటి లాభాలున్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. జామ పళ్ళల్లో vitamin A, B, C, calcium, phosphorus, iron, folic acid, potassium లభిస్తాయి. బొప్పాయి, యాపిల్, నేరేడు పండు కంటే జామకాయలో పీచు పదార్థం ఎక్కువ. షుగర్ వ్యాధి ఉన్నవారు తప్పనిసరిగా తినవలసిన కాయ జామకాయ. డయాబెటిస్ రోగులకు సంజీవనిలా జామ పనిచేస్తుంది. నెలసరిలో వచ్చే నొప్పి ఇబ్బందులకు జామ దివ్య ఔషధంలా పనిచేస్తుంది. గర్భిణీలకు అవసరమైన ఫోలిక్ యాసిడ్ ఇందులో ఉంటుంది. కొవ్వు, క్యాలరీలు తక్కువ. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. జామలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ను నివారించడంతో పాటు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల నివారణగా జామ ఉపయోగపడుతుంది. జామ ఆకులు నమిలితే పంటి నొప్పులు తగ్గుతాయి, ఆకలి పెరుగుతుంది. కీళ్లవాపు నొప్పులు ఉన్నవారు జామాకులను కొద్దిగా వేడి చేసి వాపులున్న చోట కడితే నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. జామ ఆకులను నీటిలో మరగపెట్టి డికాషన్లా వాడితే దగ్గు, జలుబును తగ్గిస్తాయి. కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తపోటును నియంత్రించడంతో పాటు గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు రోజుకొక జామ పండు తింటే వెంటనే ఫలితం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.